పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు Kumbha Rasi లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Kumbha Rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం Kumbha Rasi వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి ప్రకారం చూస్తే మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కొన్ని ప్రతికూలతలు, ఒక యాభై శాతం ప్రతికూలతలు ఉంటే యాభై శాతం మాత్రమే అనుకూలతలు ఉన్నాయి. అనుకూలతలు ఎక్కడున్నాయి అంటే ముందు అనుకూలతలు అంటే పాజిటివ్ పాయింట్స్ ఏమున్నాయో తెలుసుకుందాం. Kumbha Rasi కి ప్రధానంగా రాస్యాధిపతి రాశిలోనే సంచరిస్తున్నాడు. మీ జన్మరాశికి చతుర్థ భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. అంటే శుక్ర శనిగ్రహాల యొక్క కలయిక మీ జన్మరాశిలో జరుగుతున్నది. శుక్రుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు ఉన్నంతలో సంతృప్తిగా జీవించడానికి ఇష్టపడతారు. దాంతోపాటు శుక్రుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు అధికమైనటువంటి ఆనందాన్ని పొందడం కోసం చేసే ప్రయత్నాలలో ఆటంకాలు కలిగినప్పటికీ కొద్దిగా అనుభవిస్తారు. ప్రధానంగా తీసుకుంటే ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి కారణంగా మీకు ఆర్థిక లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది, ఒక ముఖ్యమైన వ్యక్తి కారణంగా. తర్వాత ఈ Kumbha Rasi వారికి రాస్యా రాశికి పన్నెండవ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. మీ జన్మరాశికి సప్తమాధిపతి రవి పన్నెండవ స్థానంలో ఉన్నాడు. అలానే అష్టమాధిపతి బుధుడు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానం అంటే ఆయుష్కు, ఆరోగ్యానికి, ఆకస్మికమైన ఖర్చులకు, నష్టాలకు, ప్రమాదాలకు మొదలైన వాటికి సంబంధించిన స్థానం. పైగా బుధుడు అంటేనే బుద్ధికారకుడు, ఆలోచనలకు ప్రధానమైనటువంటి కారకుడు. ఈ బుధుడు పన్నెండవ స్థానంలో సంచరించేటప్పుడు మీ ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఏదైనా ఒక పని బలంగా చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ పని చేయలేకపోతారు. మొదట్లో బాగా ఎలా ఉంటుందంటే పన్నెండవ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక కారణం చేత పంతాలకు పట్టింపులకు పోతారు. పంతాలు పట్టింపులకు Kumbha Rasi వారు వెళ్ళకూడదు. పన్నెండవ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక కారణం చేత ముఖ్యమైనటువంటి వ్యక్తుల దగ్గర మీరు పంతాలకు పట్టింపులకు పోయిన పోయి పోయినట్లయితే తద్వారా బంధాలు బలహీనపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలోనే అత్యంత దగ్గర వ్యక్తులతో మీకు సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తలు పాటించండి. అలానే ప్రయాణాల పరంగా కనుక తీసుకుంటే అష్టమాధిపతి అయినటువంటి బుధుడు పన్నెండవ స్థానంలో సంచరించేటప్పుడు ప్రయాణం చేసేటప్పుడు ప్రయాణాల పరంగా కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాలి.
జీ కుటుంబంలో ఒకరి ఆరోగ్యం Kumbha Rasi వారిని ఎక్కువగా కలత చెందేటటువంటి విధంగా చేస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం మీద స్టేబుల్గా ఉండలేకపోతారు. లేదా కొంతకాలం కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ రోజు అలా చేయకుండా ఉండాల్సింది, ఇలా చేస్తే బాగుండేది అంటే గడిచిపోయినటువంటి కాలాన్ని గురించి తలుచుకొని పదే పదే ఆలోచించేటటువంటి పరిస్థితులు ఇక్కడ Kumbha Rasi వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఇది Kumbha Rasi వారికి ప్రధానమైనటువంటి దోషము అని చెప్పాలి. దాంతోపాటు ఎవరైతే ఆ గతంలో రుణాలు చేసి ఉన్నారో, రుణ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి ఈ మాసం ద్వితీయ పక్షంలో ఆ రుణాల యొక్క తీవ్రత కొద్దిగా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అవి తీర్చడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో కూడా అనుకూలతలు కొద్దిగా తక్కువగా ఉంటాయి అని చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే మీ జన్మరాశిలోనే ఆ శుక్రుడి యొక్క సంచారం అంటే అధికమైనటువంటి మొత్తంలో ఖర్చులు కూడా పెట్టే అవకాశం ఉంటుంది. అంటే అనవసరమైన దానికి కూడా అవసరమని భావించి అధికంగా ఖర్చు పెట్టడం వలన ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు పాటించండి. రెండవ పాయింట్ ఏంటంటే మీ జన్మరాశికి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి గురుడు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ లాభాధిపతి ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురుడు చతుర్థ స్థానంలో సంచరించడం యోగకారకమే అయినప్పటికీ ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కనుక పరిశీలిస్తే స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలలో విఫలమవుతారు. ఏదైనా అడ్వాన్స్ ఇచ్చినా సరే మరలా తిరిగి వెనక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అలానే విద్యా సంబంధమైనటువంటి విషయాలలో అధికమైన శ్రమ చేస్తేనే కానీ సాధారణమైన ఫలితాలు పొందడం సాధ్యమవుతుంది. ఇంకొకటి ఏంటంటే పంచమ స్థానాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి బుధుడు కూడా పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ప్రధానంగా సంతానపరమైనటువంటి విషయాల్లో వారి ఆరోగ్యం మీద ఎక్కువగా ఎక్కువగా మీరు కాన్సన్ట్రేట్ చేయటం అనేటటువంటిది మంచిది. ఇక్కడ ఈ మాసంలో పన్నెండవ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక తీవ్రమైనటువంటి అనారోగ్యాన్ని కూడా సూచించే అవకాశాలు ఉన్నాయి. అంటే అందరికీ కాదు, ఎవరైతే ఇప్పటి వరకు అనేక రకాలైనటువంటి అంటే లాంగ్ టర్మ్ డిసీజెస్తో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు కొద్దిగా వైద్యుల యొక్క సూచనలు సలహాలు తీసుకోవడం అనేటటువంటిది కూడా ప్రధానంగా చెప్పదగిన సూచన. ఇంకొకటి ఏంటంటే జీవి కుటుంబంలో కూడా కుటుంబంలో కూడా కొన్ని విషయాల అవగాహన లోపం కారణం చేత సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. దీంతో ఆవేశం ఎక్కువైపోతూ ఉంటుంది Kumbha Rasi వారికి. ఎందుకంటే ఆరవ స్థానంలో నుంచి కుజుడు మీకు ఆరవ స్థానంలో నుంచి ఐదవ స్థానంలోకి వెళ్తాడు. ఆరవ స్థానంలో ఉన్నటువంటి కుజవీక్షణము డైరెక్ట్గా మీ రాశి మీద ఉంటుంది. కాబట్టి ఈ కుజవీక్షణం మీ రాశి మీద ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, పైగా సప్తమాధిపతి వ్యయంలో ఉన్న కారణం చేత కుటుంబ విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. అంటే అనవసరమైన విషయాలు రాద్ధాంతం చేసుకోకూడదు. ఎక్కడికక్కడ కాంప్రమైజింగ్ నేచర్ అనేటటువంటిది Kumbha Rasi వారు ప్రస్తుతం అవలంబించాలి. లేకపోతే కొద్దిగా సమస్యలు కలిగే అవకాశాలు కూడా ఇక్కడ ఈ రాశి వారు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాలకు పంచమ స్థానంలోకి వెళ్తాడు. ఇది చాలా గ్రేట్ న్యూస్ ఇది Kumbha Rasi వారికి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉద్యోగపరంగా ఏదైతే బలంగా కావాలని కోరుకున్నారో అది తప్ప అన్నీ జరిగినాయి. కానీ ఇరవై ఒకటవ తేదీ నుంచి మీరు ప్రయత్నించకుండానే అప్రయత్నంగా ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కార్యసిద్ధి కలుగుతుంది. అంటే మీరు ఏదైతే ఉద్యోగపరంగా బలంగా కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే ఉద్యోగపరమైనటువంటి శుభవార్తలను ఇరవై ఒకటవ తేదీ తర్వాత నుంచి చక్కగా Kumbha Rasi వారు వింటారు అని చెప్పటంలో ఎలాంటి సంశయము సందేహము ఉండదు. అసలు డేట్ వైజ్గా డే వైజ్గా కనుక పరిశీలిస్తే Kumbha Rasi వారికి ఏ విధంగా ఉంది అంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని పరిశీలిస్తే ఇది దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కానీ గతంలో చేసినటువంటి పొరపాట్లను గురించి పదే పదే గుర్తు చేసుకోవటం కానీ, ఎక్కడ పొరపాటు జరిగింది, ఏ కారణం చేత మనం అలా చేయలేకపోయినామని గతంలో జరిగిన సన్నివేశాలను రీకాల్ చేసుకొని వాటిలో జరిగిన తప్పులను సరి చేసుకునేటటువంటి మార్గం చేస్తారు, చేయటం మంచిది. తర్వాత పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల మూడు నిమిషాల మధ్యలో ఆర్థికపరమైనటువంటి నష్టాలు, అనారోగ్యపరమైనటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఈ సమయంలో ఎవరికైనా సరే ఏదైనా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలను జాగ్రత్తలు పాటించడం అనేది అవసరం. ఎందుకంటే చాలా భోళాతనంతో కనుక మీ చేతి నుంచి కనుక డబ్బు జారిపోతే మరలా తిరిగి రావటం చాలా కష్టంగా మారుతుంది. ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల మూడు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి పదిన్నర గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మానసికమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక శుభవార్త వినేటటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇరవై మూడవ తేదీ రాత్రి పదిన్నర గంటల నుంచి ఇక ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో మీ అంటే చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. మీకంటే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావటం కానీ, ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి పనులు శీఘ్రంగా జరిగిపోవటం కానీ, ఆర్థికంగా కొంచెం అనుకూలమైన ఫలితాలు కనిపించడం అనేది జరుగుతూ ఉంది. ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా Kumbha Rasi వారికి అనుకూలమైన సమయం కాదు. ఇవి Kumbha Rasi వారి ఫలితాలు. కానీ కొన్ని ప్రతికూలతలు చెప్పాను. అంటే మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు లేకపోతే మంచి ఫలితాలు పొందుతారు. కానీ గోచార రీత్యా చెప్పినటువంటి ఫలితాలు దాదాపుగా తొంభై శాతం మందికి వర్తిస్తాయి. ఇంకా ఎవరైనా సరే తీవ్రమైన ప్రతికూలతలు కనుక పొందుతున్నట్లయితే అటువంటి సందర్భంలో ఒకసారి మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Kumbha Rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.